Hello, welcome to Politikos. This is Narasimha. నేడు అంతర్జాతీయ జాతీయ స్థాయిలో అనేక మార్పులు అయితే సంభవిస్తున్నాయి. దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు బూరా నర్సయ్య గౌడ్, బీజేపీ సీనియర్ నాయకులు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. ఈరోజు ట్రంప్ అధికారంలోకి వచ్చినాక వైట్ హౌస్ నుంచి కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏదైతే పన్నులకు సంబంధించి కూడా ఇవన్నీ కూడా తగ్గించే పరిస్థితి లేదు, దానికి రెట్టింపు కూడా ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్తారు. ఎట్లా అంటే భారతదేశంలో ఆర్థిక మాంద్యం ఏర్పడే పరిస్థితులు ఉన్నాయా?
అదృష్టవశాత్తు ఏంటంటే మోడీ గారు తీసుకున్నటువంటి మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ మరియు వివిధ ఆర్థిక సంస్కరణలు, జిఎస్టీ బిల్లు, వీటి వల్ల ఏంటంటే మనకు ఒక సుస్థిరత ఏర్పడింది. ఎక్స్టర్నల్ షాక్స్కు మనం అబ్జర్వ్ చేసుకునే కెపాసిటీ మనకు ఏర్పడింది. ఈరోజు జీడిపి ట్రంప్ గారు ప్రకటించినటువంటిది ఇండైరెక్ట్గా మనకు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మనకంటే ఎక్కువ మన కాంపిటేటర్స్ మీద చైనా కానీ లేదా బంగ్లాదేశు టెక్స్టైల్లో, వియత్నాము, కాంబోడియా ఇలాంటి దేశాల మీద ప్రభావం అనేది ఎక్కువవుతుంది. సో మనం ఏంటంటే ప్రతి ఒక్క అవరోధాల్ని సానుకూలంగా మలుచుకొని మనము దాన్ని అవకాశాలుగా మార్చుకోవటమే మన మోడీ గారు, మన బీజేపీ యొక్క తత్వం. దీన్ని పాజిటివ్గా మలుచుకొని మన జీడిపి గ్రోత్కు ఇంకా ముందుకెళ్తాం.
సో ఈ ఆర్థిక సంబంధాలకు సంబంధించి చైనా కూడా పన్నుకు పన్ను మేము ప్రతీకారం చూపిస్తామని అడుగు చెప్తుంటే, ఇటు శ్రీలంక లాంటి దేశాలు మేము ఎక్స్పెక్ట్ చేయలేము, ఇంత పన్నులు మేము భారం మేము భరించలేము, మాకు ఆర్థిక మాంద్యం ఏర్పడుతుందని కూడా చెప్తున్నారు. భారత్ ఎట్లాంటి స్టాండ్ తీసుకోబోతుంది ఈ విషయంలో?
మనం చెప్తున్నాం కదా, మనము చాలా చాకచక్యంగా మోడీ గారు మొదటి నుంచే భారత్ అంటే మన ఇండియా యొక్క ఎకానమీని ఒక ఇన్సులేట్ చేసేయటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ సెల్ ఫోన్లు మనమే తయారు చేస్తున్నాం, కార్లు మనమే తయారు చేస్తున్నాం. మనం దిగుమతి అయ్యేది కేవలం మేజర్ ఐటమ్ ఏంటంటే ఓన్లీ ఇది ఎక్కడి నుంచి మిడిల్ ఈస్ట్ నుంచి వస్తాయి. ఇంకోటి దిగుమతి ఎక్కువ అయ్యేది ఏంటంటే కొద్దిగా సెమీ కండక్టర్ ఇంకా మనకు డెవలప్ కాలేదు. సెమీ కండక్టర్ ఎక్కడ తైవాన్ నుంచి ఎక్కువ వస్తుంది. సో అమెరికాకి సంబంధం లేదు అది. సో దీనివల్ల చూస్తే ఏంటంటే అమెరికాకు ఎక్కువ ఎక్స్పోర్ట్ చేసే దేశాలు చైనా. మనం చేస్తాం, చైనా మనకంటే చాలా రెట్లు చేస్తాం. ఇప్పుడు చైనాకు చాలా ప్రతికూల పరిస్థితి కాబట్టి దాన్ని మనం అనుకూలంగా మార్చుకొని మన ఆర్థికంగా పెరగటానికి ఇది దోహదపడుతుందని మన ఎకనామిక్స్ ఒక విశ్లేషణ. డెఫినెట్లీ మేబీ స్మాల్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మన ఎక్స్పోర్ట్స్ కూడా కేవలం అమెరికాకు మెయిన్ టెక్స్టైల్స్, జెమ్స్.
దాని మీద ఆధారపడ్డది. సాఫ్ట్వేర్కి పెద్ద ఏం ప్రాబ్లం లేదు. సో టెక్స్టైల్స్, జెమ్స్ మనకంటే ఎక్కువ బంగ్లాదేశ్, కంబోడియా, వియత్నాము, చైనా దెబ్బతింటాయి కాబట్టి మనము దాన్ని పాజిటివ్గా మలుచుకుంటాం. ఎందుకంటే మన మీద అంత సుంకం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ చైనా మీద 104%, మన మీద 36 వేసాం, అది కూడా మళ్ళీ తగ్గించారు. సో మనం ఆ 36% ఉన్నటువంటి సుంకాలు ఏవైతే ఉన్నాయో మనము మేబీ మొత్తం చేస్తే ఒక 4-5 బిలియన్ డాలర్లే. ట్రంప్కి ఏదో చెప్తాం, ఏదో చెప్పి దాన్ని అనుకూలంగా మార్చుకుంటాం. అందుకొరకే ప్రతికూలాన్ని అనుకూలంగా మార్చడంలో మోడీ గారు దిట్ట, బీజేపీ దిట్ట. దాన్ని అనుకూలంగా మార్చుకొని భారతదేశాన్ని ఇంకా తొందరగా 5 ట్రిలియన్ ఎకానమీ మార్చడానికి దోహదపడుతుందని నేను ఆశిస్తున్నా.
సార్, ఇంకొకటి, స్టాక్ మార్కెట్లో కూడా నిన్న భారీగా పతనం, లక్షల కోట్లలో కూడా నష్టాలు వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఇటు పెట్రోల్, గ్యాస్ ధరలు పెరిగాయని చెప్పేసి కూడా ప్రజలు ఒక కలవరింత మొదలైంది. దీని గురించి చెప్పాల్సి వస్తే ఇటు మోడీ ప్రభుత్వం ద్వారా మీరేం చెప్తారు సార్?
పెట్రోల్ పెద్ద పెరగలేదు కదా, పెట్రోలు ఓన్లీ పెరిగినా కూడా కంపెనీసే భరిస్తాయని చెప్పడం జరిగింది. గ్యాస్ కూడా ఓన్లీ 50 రూపీస్. అది కూడా ఏంటంటే పేద వర్గాలకు అంత మామూలుగా నాకు తెలిసి పేద గిదిగో మధ్య తరగతి 4 సిలిండర్లు సంవత్సరానికి వాడతారు. సో 200 రూపీస్ అడిషనల్ పడుతుంది. అది కూడా తాత్కాలికమే, అవసరం ఉంటే దానికి సబ్సిడీ ఆల్రెడీ 250 రూపాయలు సబ్సిడీ కేంద్రం ఇస్తుంది. అవసరం అనుకుంటే కొద్దిగా ఆర్థికంగా ఇంకో 50 రూపీస్ సబ్సిడీ ఎక్కువ ఇస్తాం, అది పెద్ద సమస్య కాదు. మిగతా వాటి మీద పెద్ద ఆర్థిక మాంద్యం పెరగలే కదా, మా ఫుడ్ స్టఫ్ మీద ఏం పెరగలే కదా. ఒక విధంగా ఏంటంటే మనకు బెనిఫిట్ కూడా అవుతుంది. మేము అమెరికా నుంచి దిగుమతి చేసుకునే కొన్ని ఆల్మండ్స్ అట్లాంటివి ఉన్నాయి, అది పెద్ద మాకు సమస్య కాదు. అవసరమైతే ట్రంప్ గారికి ఒక చిన్న ఎరేస్తాము, ఒక బొక్కేస్తాము, గొర్రె పిల్లని మనం తీసుకుంటాం.
సో బీజేపీ చారిత్రాత్మకమైనటువంటి బిల్లులను తీసుకొస్తుంది. ఇటు కొన్ని విపక్షాలు ఇవి నల్ల చట్టాలని చెప్పేసి కూడా వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో వక్ఫ్ బోర్డు బిల్ అనేది కొంత వివాదాస్పదంగా కనిపిస్తుంది. దీనివల్ల ఎవరికి నష్టం, ఎవరికి లాభం?
అత్యధికంగా నష్టమయ్యేది వక్ఫ్ బోర్డు యాక్ట్ ద్వారా కబ్జా చేసినటువంటి కాంగ్రెస్ నాయకులకు, వక్ఫ్ బోర్డు సిండికేట్ నాయకులకు వాళ్ళకే నష్టం, నెంబర్ 1. నెంబర్ 2, వక్ఫ్ బోర్డు సవరణ వల్ల హిందువులకు వచ్చేది పోయేది ఏమీ లేదు. వక్ఫ్ బోర్డు సవరణ వల్ల ఈరోజు అకౌంటబిలిటీ, జవాబుదారు పెరుగుతుంది. ఈరోజు భారతదేశంలో 8,70,000 ఎకరాలు వక్ఫ్ ప్రాపర్టీ ఉంటే 3,30,000 ప్రాపర్టీకి లెక్కలు ఉన్నాయి, మిగతాదికి లాపత. హైదరాబాదులో 77,000 ఎకరాలు ఉంటే 70% కబ్జా అయింది. ఈ హైదరాబాద్లో మీరు చూస్తున్నారు కదా, ఈవెన్ మదీనా కాంప్లెక్స్లో కూడా సంవత్సరానికి 10,000 రెంట్ కడుతున్నారు. అర్థం చేసుకోండి, 12,000 వేలు సంవత్సరానికి ఆదాయము రావాల్సింది 1 కోటి రూపాయలు వస్తుంది.
హైదరాబాద్లో ఉన్నటువంటి అనేక ప్రైవేటు మెడికల్ కాలేజీలు, private hospitals, private multi storey complex, commercial complex ఇవన్నీ వక్ఫ్ బోర్డుని కబ్జా చేసి కట్టడం జరిగింది. ఈ చట్ట సవరణ తర్వాత వక్ఫ్ బోర్డు ఒక బలం ఏర్పడుతుంది, జవాబుదారు ఏర్పడుతుంది. అండ్ మోర్ ఇంపార్టెంట్, సర్వే అధికారం రెవెన్యూ శాఖకు ఇవ్వటం జరుగుతుంది. సర్వే చేస్తే ఏది ఎక్కువ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ, ఏది ప్రభుత్వ ప్రాపర్టీ, ఏది నాయకుల ప్రాపర్టీ అనేది తేట తెల్లమవుతుంది. అందుకొరకే వాళ్ళకు భయం. అందుకొరకే వీళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కూడా ముస్లింలోని అత్యధిక వర్గాలు, పేదలు, వెనుకబడ్డ వర్గాలు, మహిళలు చాలామంది ఆహ్వానిస్తున్నారు. కానీ ఎందుకంటే 75 సంవత్సరాలుగా ఈ వక్ఫ్ బోర్డు అంటే ఏంటంటే వక్ఫ్ అంటే అల్లా ప్రాపర్టీ, అది పేద వర్గాలకు అభివృద్ధి కొరకు. కానీ ఒక్క రూపాయి వాళ్లకు లాభం చెందలేదు కాబట్టి చాలామంది హ్యాపీగా ఉన్నారు.
సో వక్ఫ్ బోర్డు బిల్లు విషయంలో కూడా ఎక్కువ శాతం మంది ముస్లిమ్సే మా నష్టపోయామని చెప్పేసి కూడా చెప్తున్నారని చెప్పేసి కూడా మీరు అంటున్న నేపథ్యంలో ఈ వక్ఫ్ బోర్డు బిల్లుకు సంబంధించి పేద ముస్లింలు కొంత అభద్రతా భావానికి గురవుతున్నారు. అంటే ఇవి మత కల్లోలాలు సృష్టిస్తాయి, అసలు వక్ఫ్ బోర్డు బిల్లుకి అసలు మతానికి సంబంధం ఏంటని కూడా కొంతమంది ప్రశ్నలు లేవు. ఏమంటారు సార్ దీని గురించి?
ఇది కల్లోలాలు సృష్టించడానికి ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నము ఒట్టిదే అవుతుంది. అలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తే మోడీ గారు ఊరుకునేది లేదు. శాంతి భద్రతలకు సంబంధించింది ఒక 3-4 సంవత్సరాలు ఆగండి, అందరూ మోడీ గారు మాకు ఒక ఫరిస్తా అని మోడీ గారిని ఒక ముస్లిం వర్గంలోని పేద వర్గాలు, మహిళలు ఇప్పటికే ట్రిపుల్ తలాక్ రద్దు వీటన్నిటి వల్ల వాళ్ళు మానసికంగా ఆరతపడుతున్నారు. మోడీ గారు ఒక ఫరిస్తాని ముస్లిం వర్గాలే ముందుకొచ్చి వారికి జేజేలు కొడతారు.
సో ఫైనల్గా చెప్పండి సార్, రాష్ట్ర రాజకీయాలు బీసీల చుట్టే ఎందుకు తిరుగుతున్నాయి? నిన్న కవిత గారు ఉద్యమం చేశారు, అది పూలేకి సంబంధించి విగ్రహాన్ని స్థాపించాలి అసెంబ్లీలో అని చెప్పేసి. అసలు ఎందుకు ఈ బీసీలకు సంబంధించి ఎందుకు ఇట్లా అంశం అనేది ముందుకెళ్తుంది సమాజంలో?
ఇప్పుడు బీసీలు అనేది అత్యధికంగా ఉన్నారు. ఇదివరకు ఏంటంటే ఏ విఫల రాజకీయ నాయకులు కూడా తెలంగాణ ఉద్యమం ఉండే, ఎవరైతే రాజకీయంగా వెనుకబడ్డారో తెలంగాణ వాదం, పదవి లేనప్పుడు తెలంగాణ వాదం, పదవి ఉన్నప్పుడు తెలంగాణ నినాదం వద్దు అన్నది. ఇప్పుడు ఏంటంటే పదవి పోయినాక అందరికీ బీసీలు గుర్తొస్తున్నారు. మరి అధికారంలో ఉన్నప్పుడు మాత్రం బీసీలు దరిదాపులో కూడా రానియలేదు, అప్పుడు గుర్తు రాలేదు. అందుకొరకు ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు.
నవ్వుకుంటున్నారు. ఎందుకంటే చిత్తశుద్ధి లేని శివపూజ చేయాలని మాకు తెలుగులో సామెత ఉంది. ఇవన్నీ ఏంటంటే కేవలం రాజకీయంగా ఆడే డ్రామాలు తప్పితే బీసీలో ఉద్ధరించేది కేవలం బీజేపీ పార్టీ మాత్రమే. బీజేపీనే బీసీని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారంగా అన్ని రంగాల్లో సమగ్ర అభివృద్ధి చేసేది కేవలం బీజేపీనే.
సో సన్న బియ్యం మోడీ బియ్యంగా చూడాలా, రేవంత్ సర్కార్ ఇచ్చేటువంటి బియ్యంగా చూడాలి, ఎట్లా చూడాలి?
సన్న బియ్యమైనా, దొడ్డు బియ్యమైనా, ఎర్ర బియ్యమైనా, నూకల బియ్యమైనా, ఏ బియ్యమైనా ఇచ్చేది మోడీ, దాన్ని ప్రచారం చేసుకునేది రేవంత్ రెడ్డి. ఇంకంత మించి ఏం లేదు. ప్రతి పైసా ఇచ్చేది మోడీ. లేదంటే ఒక లేఖ రాయమను, మీ డబ్బులు మాకొద్దు, మేమే సేకరిస్తాం, మేమే ఖర్చు పెట్టుకుంటామని ఒక లేఖ రాయమను.
స్థానిక సంస్థల ఎమ్మెల్సీలో ఈ బీజేపీ పార్టీ ఒక స్టెప్ ముందుకు తీసుకొని ముందుకు వెళ్తుంది. ఎట్లా పోతుంది? రాజకీయ వ్యూహంతో ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు బేసికల్ ఏంటంటే ఎంఐఎంతోని కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు కుమ్ముక్కైనాయి. ఏంటంటే ఒక ఓట్ బ్యాంక్ పాలిటిక్స్, అంటే యునానిమస్గా చేయాలనే వాళ్ళ యొక్క తపన ఎంఐఎంకు దోహదపడాలి. ఇప్పుడు మేము ఒక సవాల్ విడిచాం. చాలామంది వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకొని పార్టీలకు అతీతంగా ఓటు వేసే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు చాలామంది వివిధ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా మోడీ గారి యొక్క అభిమానులు. వేరే రాజకీయ భవిష్యత్తు కొరకు బీఆర్ఎస్లో ఉండొచ్చు, కాంగ్రెస్లో ఉండొచ్చు, కానీ వాళ్ళు మోడీ గారి అభిమానులు, దేశ అభిమానులు. మతం ఏదైనా కులం ఏదైనా ఫస్ట్ నేషన్ అనే భావన ఉన్నవాళ్ళు చాలామంది అన్ని పార్టీల్లో ఉన్నారు. ఈరోజు వాళ్ళందరూ బీజేపీ అభ్యర్థిని గెలిపించడం ద్వారా ఒక సంకేతం కూడా ఇచ్చే అవకాశం ఉంది, ఇస్తారని మేము భావిస్తున్నాం.
Thank you sir, thank you so much. So చూశారు కదా, ఈ స్థానిక ఎమ్మెల్సీలకు సంబంధించి రాష్ట్ర రాజకీయాల్లో నెలకొన్నటువంటి ఈ తాజా రాజకీయ సమీకరణాల రీత్యా మరి బీజేపీ స్టాండ్ ఎలా తీసుకోబోతుంది, ఇక ముందు పొలిటికల్గా అనేక అంశాలు కూడా తెర మీదకి వస్తున్న నేపథ్యంలో ఏ పార్టీ ఎలా ముందుకెళ్తుంది అనేది కూడా ఇక ముందు కొంత ఆసక్తికరంగా మారిన నేపథ్యంలో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తుండండి Politikos. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ చంద్రశేఖర్తో Narasimha reporting from BJP office, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.